వేడివేడిగా కాలుతున్న ఆమె మీద అయితే బరకం వేసామండి. వాతావరణం అయితే ఒకసారిగా మారిపోయి భారీ వర్షం అయితే కురిసింది. గంట సేపు నుంచి అయితే ఆగకుండా అయితే కురుస్తుంది. ఇదైతే కాలుతూ ఉంది. కాలుతూ ఉన్న దాని మీద అయితే పట్టా వేసాం. పట్టా అయితే మొత్తం కాలిపోయింది. చూడండి ఏ విధంగా కాలిపోయిందో. దీని ఖరీదు అయితే 20,000 రూపాయలండి. ఇది ఏ విధంగా కాలిపోయిందో ఇటుకబట్టీలో మా కష్టం మా నష్టం తెలుసుకోవాలనుకుంటే ఈ వీడియో పూర్తిగా చూడండి, మీకు ఇంకా పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, వీడియో స్టార్ట్ చేద్దాం. Hi friends, welcome to my channel SM Bricks. Friends, మాదైతే ఇటుక బట్టి అండి. ఇటుక బట్టీలో మాకు సీజను 7 నెలలు మాత్రమే ఉంటుంది. ఈ 7 నెలల్లో మేము ఇటుకను తయారు చేసి కాల్చి దాన్ని అన్ సీజన్లో అమ్ముకుంటూ ఉంటాము. అంటే సీజన్లో కూడా అమ్ముతాము, కానీ అన్ సీజన్లో మాకు ఎక్కువగా గిట్టుబాటు ధర వస్తుంది. సీజన్లో మేము కేవలం వ్యాపారం నడవడం కోసం, రొటేషన్ అవ్వడం కోసం మాత్రమే మేము గిట్టుబాటు ధర లేకుండానే మేము అమ్ముతూ ఉంటాము. మేమైతే 3 నెలలు తయారు చేసిన ఇటుకని కాలుతామని ఆమె కింద పేర్చి కాలుస్తూ ఉన్నాము. కాల్చేసామండి, అంటే మంట పెట్టేసాము. ఇది మంట పెట్టిన రెండో రోజుకైతే భారీ వర్షం కురుస్తుంది. ఇదైతే గంట నుంచి అయితే ఆగకుండా కురుస్తుందండి వర్షము. దానివల్ల మేము కష్టపడి తయారు చేసింది చూస్తూ ఉండలేక పైన అయితే మేము పట్టా వేసాం, బరకం వేసాము. ఈ బరకం అయితే మొత్తం కాలిపోయింది. ఈ బరకం ఖరీదు 20,000 రూపాయలండి. 60-60 సైజు, 120 డిగ్రీజు. బరకం అయితే మొత్తం కాలిపోయింది. చాలా నష్టం అయితే వచ్చింది మాకు. అలాగే తీసినట్టుగా తయారు చేసినట్టుగా పచ్చిగా ఉన్నప్పుడే కూడా మొత్తం తడిచిపోయింది. అది కూడా చూపిస్తాను మీకు. అలాగే దీని లోపల కూడా ఏ విధంగా ఉందో, ఏ విధంగా కాలుతూ ఉందో పైన కూడా చూపిస్తాను మీకు ఏ విధంగా ఉందో. ఇదైతే మంట పెట్టేసామండి మేము. మంట పెట్టి 2 రోజులు అయింది. మేమైతే ఆ మంట పెట్టినప్పటి నుంచి కనీసం 10 నుంచి 12 రోజులు అయితే ఉండాలి. ఈ లోపు అయితే మాకు వాతావరణం బాగుండాలి, వర్షం కూడా కూడదు, గాలి కూడా తక్కువ ఉండాలి, ఎక్కువ ఉండకూడదు. అప్పుడైతే ఆమె పూర్తిగా కాలిపోతుంది. 12 రోజులు మాకు వాతావరణం బాగుండాలి. కానీ రెండో రోజుకే వర్షం భారీగా వస్తుంది. వాతావరణం ఒకసారిగా మారిపోయింది. ఇదైతే మే నెల రెండో వారం అండి. ఇప్పటి వరకు అయితే మేము ఇంత పెద్ద వర్షం అయితే చూడలేదు ఇంత భారీగా మా ఏరియాలో. మీకైతే ఎలా ఉందో కామెంట్ చేయండి, తెలుసుకుంటాను. చూడండి వాటర్ అయితే ఏ విధంగా వస్తుంది చూడండి, ఫ్లోటింగ్. అలాగే మీకు ఇదైతే మట్టి కలిపే కుండి అండి, అక్కడ కూడా చూపిస్తాను ఎంత లోతుగా ఉందో వాటరు. వాటర్ అయితే మాకు ఎప్పటికప్పుడు వెళ్ళిపోతుందండి. పక్కన డ్రైనేజీలు ఎక్కువగా ఉన్నాయి మాకు. రెండు వైపులా డ్రైనేజీలు ఉన్నాయి, ఒక పక్కన అయితే చేను ఉంది. కానీ వాటరు ఎక్కువగా అయితే వర్షం ఎక్కువగా ఉండడం వల్ల నీరైతే నిలవ ఉండిపోతుంది, వెళ్తుంది. కానీ అలాగే మట్టి కూడా మొత్తం కొట్టుకుపోతుంది, ర్యాంప్ కూడా మొత్తం కొట్టుకుపోయిందండి. అలాగే లోపలికి కూడా ఆమె తడిచిపోయింది. పైన కూడా కాలుతూ ఉండగా కూడా వర్షం రావడం వల్ల పైన కూడా తడిచిపోయింది. మేమైతే పట్టా వేసాం కానీ కాలిపోయింది. అలాగే తీసినట్టు కూడా మేము పక్కన ఒబ్బడి చేసాం కానీ, అంటే పక్కన పేర్ చేసాం కానీ అది కూడా తడిచిపోయింది. కింద నుంచి అయితే వాటర్ వెళ్ళిపోయినాయి. చూడండి ఇది ఏ విధంగా ఉందో. ఇదంతా మరలా మాకు ఆరి లైన్ అవ్వడానికి కనీసం 10 రోజులు అయితే పడుతుంది. మరలా ఎండలు కాచి ఇదంతా ఆరిపోవాలి, మళ్ళీ ఎండిపోవాలి. అప్పుడైతే మాకు ఇటుక తయారు చేయడానికి వీలుగా ఉంటుంది. ఇదైతే మట్టి కలిపే కుండి అండి. దీంట్లో మేము మట్టి కలుపుతూ ఉంటాము, మిక్స్ చేస్తూ ఉంటాము. చూడండి మట్టి అయితే చూడు, ఈ వాటర్ చూడండి ఏ విధంగా ఎంత లోతున్నాయి చూడండి. వాటర్ అయితే వెళ్తుంది కానీ నిలబడిపోయి భారీ వర్షం పడడం వల్ల చాలా ఎక్కువగా ఉంది వాటరు.
అలాగే ఆమె కూడా ఏ విధంగా మేము నష్టపోయామో చూపిస్తాను. ఇప్పుడైతే ఆమె కాలుతూ ఉంది చూడండి, పొగొస్తుంది. అదండి కాలుతూ ఉంది ఆమె, పొగొస్తుంది చూడండి. ఇదైతే మేము 3 నెలల నుంచి తయారు చేసి మేము నిలబెట్టాము. పక్కన ఆమె కింద పేర్చి కాలుస్తున్నాము. వాతావరణం బాగుంది కదా అని కాలుస్తున్నాము. కాలుస్తూ ఉండగా ఒకసారిగా వాతావరణం అయితే మారిపోయింది. భారీ ఎండలుగా వస్తున్న ఈ టైంలో కూడా ఈ భారీ వర్షం కురుస్తుంది చూడండి. వాటర్ అయితే ఫ్లోటింగ్ ఏ వస్తుందో, మొత్తం ర్యాంప్ అయితే కొట్టుకుపోయింది. ఈ ర్యాంప్ నుంచే మేము జేసీబీని ట్రాక్టర్ని అటు ఇటు తిప్పుతూ ఉంటాము. ఈ ర్యాంప్ ఎక్కి మేము మెయిన్ రోడ్డు మీద ఎక్కుతూ ఉంటాము. ఈ ర్యాంప్ అయితే మొత్తం కొట్టుకుపోయింది. వాటర్ అయితే బాగా ఎక్కువగా ఉందండి, భారీ వర్షం కురుస్తుంది. అలాగే చూడండి, ఇప్పుడు మీకు ఏ విధంగా కాలిపోయిందో చూపిస్తాను. అలాగే దీని లోపల కూడా ఏ విధంగా కాలుతుందో చూపిస్తాను చూడండి. ఇదైతే పట్టా వేసామండి. పట్టా వేసిన 5 నిమిషాలకే మొత్తం కాలిపోయింది. చాలా వేడిగా ఉంది గోడ. చూడండి పొగ ఏ విధంగా వస్తుందో. దీన్ని తోడు పెట్టి కట్టాము. అంటే పక్కకి దగ్గరికి వెళ్ళిపోతుందని, పట్టా కాలిపోతుంది, ఇంకా ఎక్కువగా కాలిపోతుందని ఆ విధంగా తోడు మేము చెట్టుకి కట్టాము దీన్ని. ఆ గోడ అంతా వేడిగా ఉంది, వెంటనే అంటికిపోయింది, కాలిపోయింది మొత్తం. దీని అయితే వేస్ట్గా పోయిందండి బరకం. 20,000 రూపాయల బరకం అండి ఇది. ఇదైతే వేస్ట్గా పోయినట్టే, ఇంక దేనికి పనిచేయదు. అలాగే తీసినట్టు కూడా మీకు చూపిస్తాను. కింద నుంచి అయితే వాటర్ వెళ్ళిపోయినాయి, బరకం వేసాం కానీ. ఇటుక బట్టీలో వాతావరణం వల్ల చాలా నష్టం కలుగుతుందండి. అంటే ఈ సీజన్లో మేము ఇటుక ఎక్కువగా తయారు చేస్తూ ఉంటాము. కళ్ళాల మీద ప్లేస్లో మాకు ఎక్కువగా ఇటుక ఉంటుంది, తయారు చేసిన ఇటుక పచ్చి ఇటుక. ఇలా వాతావరణం మాకు తేడా రావడం వల్ల ఇటుక అంతా తడిచిపోతూ ఉంటుంది. అప్పటికప్పుడు దాన్ని మేము స్టోర్ చేయాలంటే కష్టమండి, పక్కన పెట్టాలంటే కష్టం, అప్పటికప్పుడైతే కష్టము. వాతావరణం ఎప్పుడు తేడా వస్తుందో మాకు తెలియదు. అందువల్లనే మాకు ఇటుక బట్టీల్లో ఎక్కువగా నష్టం జరుగుతూ ఉంటుంది. ఇది చూడండి వాటర్ ఏదైతే మెయిన్ రోడ్ అండి, రాజమండ్రి లైను. వాటర్ అయితే చూడండి ఎంత వాటర్ అయితే నిల్వ ఉందో. వాటర్ వెళ్తుంది కానీ భారీ భారీ వర్షం కురవడం వల్ల వాటర్ అయితే ఎప్పటికప్పుడు వెళ్తూ ఉంది, మళ్ళీ వస్తూనే ఉంది. మొత్తం కళ్ళం అయితే తడిచిపోయింది మొత్తం. దీని మీద అయితే ఇదివరకు ఇటుక ఉండేది. ఆ ఇటుకంతా మేము స్టోర్ చేసామండి, పక్కకి మేము పేర్చేసాము. ఆ పేర్చిన ఇటుక కింద నుంచి కూడా వాటర్ వెళ్ళిపోయినాయి. పైన అయితే పట్టా వేసాం కానీ కింద నుంచి అయితే వాటర్ వెళ్ళిపోయినాయి. మొత్తం ఇటుక కింద అయితే తడిచిపోయింది. తర్వాత మీకు ఇంకో వీడియోలో చూపిస్తాను ఏ విధంగా పోయిందో. ఇప్పుడైతే సీజన్ నడుస్తుందండి మాకు. సీజన్ నడుస్తూ ఉండగా ఈ విధంగా వాతావరణం మాకు తేడా రావడం వల్ల, వర్షం కురవడం వల్ల భారీ నష్టం అయితే జరుగుతుంది. కనీసం ఇది 10 నుండి 12 రోజుల వరకు అయితే లైన్ అవ్వదు. ఇంకా ఇదంతా కళ్ళం మళ్ళీ ఎండిపోవాలి. అప్పుడైతే మేము మళ్ళీ పని మొదలు పెట్టుకోవడానికి బాగుంటుంది, వీలుగా ఉంటుంది. వాటర్ ఎక్కువగా వెళ్ళడం లేదని చుట్టూ మేము ఇలా గాలి తీసుకున్నాము. ఈ కింద నుంచి అయితే వాటర్ వెళ్ళిపోయినాయండి, మొత్తం తడిచిపోయింది. ఇగో ఈ విధంగా వాటర్ అయితే కింద నుంచి వచ్చేసిందని మేము గాలి తీసాము వాటర్ వెళ్ళడానికి. ఇప్పుడైతే దీని లోపల ఏ విధంగా ఉందో చూపిస్తాను, అలాగే పైన కూడా ఏ విధంగా ఉందో చూపిస్తాను. ఇదైతే మేము ఉపయోగించే జేసీబీ అండి. ఆ విధంగా జేసీబీని వానలో వదిలేసాం. మొత్తం వరిపట్టు కూడా మేము ఆమ కాల్చడానికి, ఇటుకను కాల్చడానికి వరిపట్టు తీసుకొచ్చాం. అది కూడా మొత్తం తడిచిపోయింది. వరిపట్టు తడిగా ఉంటే ఇటుక కాల్చడానికి కష్టమవుతుంది.
కింద నుంచి అయితే మొత్తం తడిచిపోయింది వరిపొట్టు. అలాగే కొట్టుకుపోతుందండి వరిపొట్టు కూడా. చాలా మటుకైతే నష్టం వచ్చింది మాకు. ఇటుక బట్టీల్లో కనీసం ఎక్కువ పెద్ద పెద్ద బట్టీల్లో కూడా ఎక్కువగా ఇటుక తయారు చేస్తూ ఉంటారు. మేమనే కాదండి, ఇటుక బట్టీల్లో చాలా నష్టం అయితే జరుగుతుంది వాతావరణం వల్ల. అంటే కళ్ళ మీద కనీసం 70 నుంచి 80 లేకపోతే లక్ష వరకు ఇటుక, పచ్చి ఇటుక తయారు చేసిన ఇటుక ఉంటుంది. ఇలా వాతావరణం తేడా రావడం వల్ల ఇటుక తడిచిపోయి చాలా నష్టం అయితే జరుగుతుంది ఇటుక బట్టీల్లో. ఎంత కష్టపడి మేము తయారు చేసిన ఇటుక కాల్చినా సరే మాకైతే ఇప్పుడైతే గిట్టుబాటు ధర అయితే లేదండి ప్రస్తుతం. చాలా నష్టానికైతే మేము అమ్ముతూ ఉన్నాము, తయారు చేస్తున్నాము. మాకేంటంటే ఇది ఒక ప్యాషన్ అండి, అంతే. మేము తయారు చేసి మేము ఇటుకను తయారు చేయడం మాకు ఒక ప్యాషను. ఆ విధంగా మేము ఈ వృత్తిని మేము ఆ విధంగానే కొనసాగిస్తున్నాము మా తరతరాల నుంచి. ఇటుకైతే ఇప్పుడు లోపల చూస్తాం చూడండి, ఇదైతే కాలుతూ ఉంది. పొగ ఎక్కువగా ఉండడం వల్ల మీకు సరిగ్గా కనిపించకపోవచ్చు. లోపలైతే ఊపిరాడట్లేదు. మీకు వీడియో చూపించడం కోసం నేను లోపలికి వెళ్తున్నాను. ఇదైతే చాలా పొగ ఎక్కువగా ఉంది, కాలుతూ ఉంది కాబట్టి పైన పట్టా వేసాం కాబట్టి పొగ ఎక్కువగా లోపల స్టోర్ అయిపోయింది. పైన పట్టా లేకపోతే మీకు ఇంకా క్లియర్గా కనబడుతుంది. కానీ వర్షం కురవడం వల్ల పట్టా వేసాము. ఇదైతే గోడ అంతా వేడిగా ఉంది. దూరంగా దీన్ని బరకాన్ని ఈ పట్టాన్ని దూరంగా పెట్టాము కాలిపోతుందని. ఇవన్నీ పొయ్యిలండి, డమ్మీ చేస్తాము. కాల్చేసిన తర్వాత పొయ్యిలు అయితే డమ్మీ చేయాలి. ఈ విధంగా ఇటుకని అడ్డం పెట్టేయాలి. లోపలైతే ఊక వేస్తామండి వరిపొట్టుని. ఈ వరిపొట్టు వల్ల ఈ ఇటుక మంచి రంగు వస్తుంది. ఇటుక కాలడానికి ఉపయోగపడుతుంది వరిపొట్టు. అలాగే మంట పెట్టడానికి ఎండిన పుల్లలు ఉపయోగిస్తాం మేము. చూడండి పైనుంచి వాటర్ ఏ విధంగా వస్తుంది చూడండి. భారీ వర్షం అయితే కురిసిందండి. ఒకసారిగా వాతావరణం మారిపోయింది. ఇదంతా కాలుతూ ఉందండి. గోడ అయితే వేడిగా ఉంది. లోపల చాలా మంట, అంటే మేము మంట పెట్టడం వల్ల లోపల వేడిగా ఉంటుంది. ఆ వేడి వల్ల ఇటు కాలుతూ ఉంది మంట వల్ల. ఇప్పుడైతే ఆ పక్కన చూపిస్తాను మీకు కాలిన వైపున. దీన్ని గాలి కూడా అంటామండి, లేదా దీన్ని దండ అని పిలుస్తాము. ఈ దండలో ఊక వేసుకుంటాము. ఈ రోజుల్లో అయితే ఇటుక బట్టీల వల్ల ఏం మిగలట్లేదండి. ఇటుక బట్టీల్లో మేము తయారు చేసి కాల్స్తున్నాం, మాకైతే గిట్టుబాటు ధర లేదు. కేవలం ముడి సరుకు ఎక్కువ ఉండడం వల్ల మాకు గిట్టుబాటు ధర లేదు. 10 సంవత్సరాల కిందటైతే మాకు గిట్టుబాటు ధర ఉండేది. అప్పుడు ముడి సరుకు తక్కువ రేటుగా దొరికేది. ఇప్పుడు ముఖ్యంగా ఏంటంటే మాకు వరిపట్టు, బూడిది, అలాగే మట్టి అండి. మట్టి కూడా మాకు దొరకట్లేదు ప్రస్తుతం అయితే. వీటి వల్ల అయితే మాకు గిట్టుబాటు ధర అయితే ఉండట్లేదు. ఇటుక తయారు చేసిన కాల్చున్నాం కానీ, మిషన్ ద్వారా తయారు చేస్తున్నాం లేదా మామూలుగా తయారు చేసినా కానీ ఇటుక బట్టీలకి అయితే చాలా నష్టం అయితే ఉంటుంది ఈ రోజుల్లో. అంత ప్రాఫిట్ అయితే ఉండట్లేదండి, మాకు లాభం అయితే ఉండట్లేదు. అలాగే వర్కర్ల రేట్లు కూడా బాగా పెరిగినాయి అండి. వర్కర్లు కూడా ఎక్కువగా తీసుకుంటూ ఉంటున్నారు. ఇప్పుడైతే కాలం వైపు చూస్తాం చూడండి. ఇదైతే బరకం దూరంగా కట్టాము పట్టాని తోడపెట్టి. ఈ గోడ అంతా వేడిగా ఉండడం వల్ల పట్టా అయితే మొత్తం కాలిపోయింది.
ఇటుక బట్టీలో ఈ పట్టాలు ఖచ్చితంగా ఉండాలండి. ఒకవేళ హఠాత్తుగా వాతావరణం తేడా వస్తే ఈ పట్టాలు మేము కప్పుకొని మేము ఇటుకని కాపాడుకుంటూ ఉంటాము. ఈ పట్టా వేసినా సరే ఒకవేళ పల్లంగా ఉంటే నీరంతా కింద నుంచి వెళ్ళిపోతుంది, ఇటుక పోతుంది, తడిచిపోతుంది. ఇటుక కాలుతూ ఉండగా లేదా పచ్చిగా ఉండగా ఇటుకైతే మేము పట్టా వేసుకోవాలి. కాలిన తర్వాత కాలిన ఇటుకకి మేము పట్టా వేయని అవసరం లేదు, అది తడిచిపోయినా పర్వాలేదు. చూడండి, పట్టా అయితే మొత్తం కాలిపోయింది. దీని ఖరీదు అయితే ఇప్పుడైతే 20,000 ఉందండి ప్రస్తుతం. ఇది 60-60 సైజ్ అండి. చాలా పెద్ద బరకం అండి ఇది. అంటే ఒక ఆమెకి లేదా రెండు ఆమెలకు కూడా సరిపోతుంది, పెద్ద పెద్ద ఆమెలకి. 120 గ్రేజ్ అండి బరకం ఇది. 120 ఉంది, 180 కూడా ఉంది. మేమైతే 120 తీసుకున్నాం. 120 ఖరీదు అయితే 20,000 రూపాయలు అండి ఇప్పుడైతే 60-60 సైజు. చూడండి, ఇదైతే గోడ వేడిగా ఉంది, చాలా పొగ కూడా చూడండి మేము ఏ విధంగా వస్తుందో. దీనిపైన కూడా చూపిస్తాను మీకు. గాలి కూడా చాలా ఎక్కువగా వీస్తుందండి. గాలి వేయడం వల్ల కూడా పట్టా ఎగిరిపోతుంది. మెయిన్ ఏంటంటే ఆమె కాలినప్పుడు అయితే వర్షం రాకూడదండి. కనీసం 10 నుంచి 12 రోజులు మాకు వాతావరణం బాగుంటే ఈ ఇటుక మామ మొత్తం పూర్తిగా కాలిపోతుంది. అప్పుడైతే మాకు ఏ విధమైన నష్టం ఉండదు. ఇప్పుడైతే పైకి ఎక్కి చూపిస్తాను. ఇదైతే 10 నుంచి 12 అడుగులు ఎత్తుంటుంది ఆమ. దాని పైకి నిచ్చెన ఉపయోగించి మేము ఎక్కుతూ ఉంటాము. అంటే వరిపొట్టు వేయడానికి పైకి ఎక్కి వరిపొట్టు వేయాలి. ఇదైతే పైన కాలిన ఇటుక చూపిస్తాను, కాలుతున్న ఇటుక కూడా చూపిస్తాను. చూడండి, ఇదైతే కాలుతూ ఉందండి ఇటుక. దీనికి పైన పట్టా వేసాం, బరకం వేసామండి. గాలి కూడా ఎక్కువ వేయడం వల్ల మేము బరువులు ఎక్కువగా పెట్టవలసి వచ్చింది, లేకపోతే ఇది ఎగిరిపోతుంది. చూడండి, ఇదైతే కాలిపోయిన ఇటుకండి. దీనికైతే పట్టా ఏ అవసరం లేదు, ఇది తడిచిపోయినా పర్వాలేదు, ఏమవ్వదు. అంటే దీనివల్ల నష్టం ఏముండదు మాకు, తడిచిపోయినా కొంచెం బరువు ఉంటుంది అంతే. ఇదైతే కాలుతూ ఉంది కాబట్టి మేము పట్టా వేసాము. కాలుతూ ఉన్న ఇటుకకి లేదా పచ్చి ఇటుకకి కూడా బరకం వేయాలి, లేదా నానిపోతుంది, బిస్కెట్ మాదిరిగా నానిపోతుంది ఇటుక. చూడండి, జేసీబీ చూడండి ఏ విధంగా తడిచిపోతుందో. మొత్తం కళ్ళం అయితే ఖాళీ చేసేస్తాం మొత్తం. అలాగే ఇటుక కూడా ట్రాన్స్పోర్ట్ అయితే ఆగిపోయిందండి. బయటికి కస్టమర్ దగ్గరికి వెళ్ళే ట్రాన్స్పోర్ట్ కూడా ఇటుక ఆగిపోయింది. చూడండి, అది మొత్తం తయారు చేసిన ఇటుకండి, అది కూడా కింద నుంచి అయితే వాటర్ వెళ్ళిపోతుంది. గంట సేపు నుంచి అయితే ఆగకుండా కురుస్తుంది. గంట పైన ఆగిందండి కురవడం మొదలుపెట్టి, ఇప్పటి వరకు అయితే ఆగలేదు. ఏమన్నా ఆగితే అయితే ఆమె అయితే మేము కాపాడుకుంటాం, కానీ ఇలా వర్షం కురుస్తూ ఉంటే ఆమె అయితే మేము కాపాడుకోలేము, అంటే కాల్చలేము, పూర్తిగా పోతుంది. చూడండి, లోపల నుంచి పొగ ఏ విధంగా వస్తుంది చూడండి.
ఎంత కష్టపడి చేసినా సరే ఎంతో కష్టానికి నష్టానికి కూడా మేము ఓర్చుకుని ఇటుకను కాలుస్తున్నాము. కానీ మాకైతే ఇటుక కాల్చిన ఇటుక అయితే గిట్టుబాటు ధర అయితే లేదండి. చాలా తక్కువకే సేల్ చేస్తున్నాము. కేవలం వ్యాపారం నడవడం కోసం మేము తక్కువ రేటుకే మేము సేల్ చేస్తున్నాం ఇటుకని. మాకైతే అన్సీజన్లో కొంచెం ఒక అర్ధ రూపాయి ఒక మాకు లాభం వస్తుంది, అది కూడా మాకు లేకుండా పోతుంది. చూడండి, ఇదైతే ట్రాన్స్పోర్ట్ అయితే ఆగిపోయింది, కస్టమర్ దగ్గరికి వెళ్ళాలి. ఈ వర్షం వల్ల కూడా ర్యాంప్ ఎక్కదండి, ఇప్పుడు ఆగిపోయింది. చూడండి, ఇదైతే మిషన్ అండి, ఇటుక తయారు చేసే మిషను. ఆ విధంగానే వానలు వదిలేసాము. మాకైతే చూడండి ఈ నష్టాన్ని ఈ కష్టాన్ని మీరు చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఇటుక బట్టీల కష్టాలు ఏ విధంగా ఉంటే వారు కూడా తెలుసుకుంటారు.